జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వెహికల్ కోసం ఆలోచిస్తూ ఉన్నాను, ఇంతవరకు అది అమౌంట్ అందలేదు. కొంతమంది సాయం చేస్తానన్నారు, ఇప్పుడు సాయం చేయలేదు. కొంతమంది ప్రశ్నలతోనూ శోధిస్తూ ఉన్నారు, వారికి అర్థం కావడం లేదు ధర్మం కోసం. కొంతమంది అయితే ఇలాంటి ప్రశ్నలు వేయకుండా సహకరిస్తున్నారు. వాళ్ళకి నా హృదయపూర్వకంగా వందనాలు, నమస్కారాలండి. అయితే బైబిల్ ప్రకారంగా కింద description లింక్ ఇచ్చాను, యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి. మీ స్తోమతను బట్టి మాకు సహకరించండి. వాక్యంలోకి వెళ్ళిపోదాం. బైబిల్ ప్రకారము ఆశీర్వాదం, ధర్మం ఆలోచింపజేసే వాక్యం. ఈనాడు చాలామంది పాస్టర్లు చెప్పే మాట, మేము దేవుని వలన ఆశీర్వదింపబడ్డాము అంటారండి. చాలామంది పాస్టర్లు ఏమంటారంటే, మేము దేవుని వలన ఆశీర్వదింపబడ్డామని సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అయితే వీళ్ళు చెప్పే మాటల్లో చాలా 100% అబద్ధం ఉందని నేను ఇప్పుడు నిరూపించబోతున్నాను. అదేంటంటే, వారి ఆస్తులు ఎలా ఉంటాయంటే, వందల వందల ఎకరాలలో భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. వందల ఎకరాల భూములు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, పనివాళ్ళు కూడా ఉన్నారు. వేల వందల కోట్ల డబ్బు బ్యాంకుల్లో మూలుగుతూ ఉంది. ప్రభుత్వం గుర్తించడం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోవడం లేదు, అధికారులు కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు. జై శ్రీరామ్. అంతేకాకుండా ప్రతి ఒక్క పాస్టర్ చెప్పే మాట నిజమా అబద్ధమా నమ్ముదామా అని మనం చూసినట్లయితే, అసలు బైబిల్ ప్రకారంగా మనం చూసినట్లయితే కదా, ధనం ఎలా సహకరించాలి? ఒక కూలివాడు ఉదయం వెళ్ళి సాయంత్రానికి ఒక 500 సంపాదించవచ్చు. అతడి యొక్క దినచర్య రోజుకి 500 సంపాదించవచ్చు. జాబ్ చేసేవాడు రోజుకి 1000 రూపాయలు సంపాదించవచ్చు. ఒకరికి నెల జీతం 1,00,000 రూపాయలు ఉండొచ్చు, 1.5 లక్షలు ఉండొచ్చు, 2 లక్షలు ఉండొచ్చు. జై శ్రీరామ్. వీళ్ళంతా సంవత్సరం పాటు కష్టపడినప్పటికీ కూడా జాబ్ చేసేవాడు కోటి రూపాయల దగ్గరికి చేరుకోలేడు. కూలి పని చేసేవాడు అయితే సంవత్సరానికి కనీసం ఒక 5 లక్షల దగ్గరకు కూడా చేరుకోలేడు. జై శ్రీరామ్. కానీ ఈనాడు పాస్టర్లు వారి బ్యాంకుల్లో వందల కోట్లు, వేల కోట్లు డబ్బు మూలుగుతూ ఉంది. వారు వేసుకునేటువంటి ఖరీదైన వస్త్రాలు, కార్లు, బంగ్లాలు, భూములు అన్నీ మీరు గమనించినట్లయితే ఇదంతా నిజంగా బైబిల్ దేవుడే ఇచ్చాడా, లేకుంటే వారు రాళ్ళు ఇటుకలు మోసుకొని సంపాదించారా, వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించే ఆస్తులను బట్టి వాళ్ళు పైకి వచ్చారా అని మనం చూసినట్లయితే వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించిందంటూ ఏమీ ఉండదు.
జై శ్రీరామ్. ఒకవేళ ఉంటే ఒక ఇల్లు ఉండొచ్చు, ఒక ఎకరం భూమి ఉండొచ్చు, బ్యాంకులో అమౌంట్ ఒక 80 లక్షలు ఉండొచ్చు, కోటి రూపాయలు 18 ఒక 5-6 కోట్లు ఉండొచ్చు, అంతకుమించి ఉండదండి. జై శ్రీరామ్. అది కూడా గొప్ప ధనవంతులకైతే మాత్రమే, ఆ చిల్లరగాళ్ళకైతే ఉండదు. బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే, అసలు బైబిల్ ప్రకారం మనం చూసినట్లయితే ఆది కాండము 14వ అధ్యాయము 20 వచనం 21వ వచనం మనం చూసినట్లయితే, అబ్రహాము తన తమ్ముడైనటువంటి లోతు చెరపట్టబడినప్పుడు వాడి భార్య పిల్లలతో పాటు సొదొమ గొమొర్రా వాసులంతా కూడా చెరపట్టబడినప్పుడు, వారి ఆస్తులు దోచుకున్నప్పుడు అబ్రహాం ఒక్కడు తన యొక్క పని వాళ్ళని తీసుకొని శత్రువులందరినీ కూడా ఎదిరించి లోతుతో పాటు ఆమె భార్య పిల్లలను కూడా విడిపించి సొదొమ గొమొర్రా యొక్క ఆ వాసులను అందరినీ కూడా విడిపించడంతో పాటు వారి యొక్క ఆస్తులను కూడా విడిపించి తిరిగి సొదొమ రాజు గొమొర్రా రాజుకు అప్పగించినప్పుడు ఆ రాజులు ఏమంటారంటే, మా ప్రజల్ని అప్పగించండి, వారి దగ్గర ఉన్న ఆస్తులంతటిని కూడా నగనట్ర అబ్రహాముని తీసుకోమని చెప్తారు. అబ్రహాం ఏమంటాడు తెలుసా? మీ వలన అబ్రహాముని నేను మీ వలన ధనవంతునిగా చేశారు అని ఒక అపనింద నాకు కలగకుండా కదా, దేవుడు ఇచ్చింది అదే బైబిల్ దేవుడు ఇచ్చింది తప్ప మీరిచ్చే ధనాన్ని బట్టి నేను ఆశీర్వదింపబడ్డాను, నేను పైకి వచ్చాను అనే చెడు మాట నాకు ఉండకుండా ఉండను గాక అని చెప్పి ఆయన తను తను శపించుకుంటాడు అక్కడ. మీరిచ్చే ధనాన్ని బట్టి నేను ఆశీర్వదింపబడకూడదు, మీరు ఇచ్చే ధనం నాకు అవసరం లేదు, నా అంతటా నా కష్టం మీద నేను నిలబడి పైకి రావాలి, అది ఆశీర్వాదం ఉండాలి. కానీ మీరు ఇచ్చే ధనాన్ని బట్టి నేను ధనవంతుడిని అయితే అది మీ వల్ల ధనవంతుడిని అయ్యాను, రేపొద్దున లోకంలో చెడ్డ పేరు వస్తుంది నాకు, కష్టపడకుండా కూర్చొని సంపాదించిన ఆస్తులు లెక్క కింద వస్తుంది, చెడుగా నాకు పేరు చరిత్రలో ఉండిపోద్దని అక్కడ సొదొమ గొమొర్రా యొక్క రాజులకి విన్నపించి అక్కడ నుంచి ఎలా వచ్చాడు అలాగా తన యొక్క దాసులను తీసుకొని తన యొక్క మందల దగ్గరికి వెళ్ళిపోతాడు. జై శ్రీరామ్. రెండోదిగా ఆది కాండం 26వ అధ్యాయం 2వ వచనం 15వ వచనంలో చూస్తే ఇస్సాకు కూడా కదా కరువు దినాల్లో ఈజిప్ట్ వెళ్ళిపోయి వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. వ్యాపారం చేసి తన యొక్క జీవన విధానాన్ని చేసుకోవాలనుకుంటాడు. జై శ్రీరామ్. అలాంటి పరిస్థితుల్లోని బైబిల్ దేవుడు ఇస్సాకుతో మాట్లాడతాడనమాట. మాట్లాడి నువ్వు ఎక్కడున్నావో అక్కడే నిలబడి కదా, నువ్వు నీ పొలాలు దున్ని విత్తనం వేసి నువ్వు సాగు చేయి, అన్నప్పుడు బైబిల్ దేవుడు చెప్పినట్టు ప్రకారంగా చేస్తాడు. తర్వాత క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ తన కాళ్ళ మీద, తన కృషి మీద, తన యొక్క పట్టుదల మీద, తన యొక్క కష్టం మీద క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ధనవంతుడిగా ఇస్సాకు ఎదిగినట్లు ఈ ఆదికాండం 26 అధ్యాయంలో రాయబడింది. జై శ్రీరామ్. బైబిల్ ప్రకారంగా నిజంగా బైబిల్ దేవుడు ఆశీర్వదిస్తే, నిజంగా బైబిల్ దేవుడు బైబిల్ సంబంధించిన వాళ్ళకి అండగా ఉంటే ఇది ఈ క్రమ పద్ధతిలో ధనవంతులుగా అవుతారని బైబిల్ చెప్తా ఉంది. కానీ నేడు పాస్టర్ల యొక్క ఆశీర్వాదం ఎలాగుందంటే ఎలాంటి కష్టం చేయరు, జాబ్ చేయరు, ఎలాంటి వర్క్ చేయరు కదా. అడుక్కునే వాళ్ళుగా వీధుల పంట బిచ్చగాళ్ళలాగా సువార్త ప్రకటిస్తూ ఉంటారు. రెండోదిగా చర్చిలో ప్రసంగాలు, దశమ భాగాలు, కానుకలు, క్యాలెండర్లు, వాగ్దానం కార్డులు, నూనె, కచీపులు, ఫోటోలు, ఇదంతా కూడా వ్యాపారమే. అంతేకాకుండా అనేక సంస్థల సహకారంతో వాళ్ళు సైడ్ నుంచి మనీ తెప్పించుకొని వాళ్ళు పైకి రావడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. ఇదంతా పెద్ద నెట్వర్క్, ఇది అదంతా కూడా పెద్ద నెట్వర్క్ అని చెప్పొచ్చు. ఇటు ప్రజల నుంచి సేకరించినటువంటి ధనము, రెండు సంస్థల నుంచి వచ్చినటువంటి ధనము, ఇదంతా కలుపుకొని వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకొని పేరు ప్రఖ్యాతులు కదా, అధికారము, బలము అన్నీ పెంచుకొని వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. జై శ్రీరామ్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు కూడా కష్టపడకుండా పైకి రావాలని ఆలోచిస్తూ ఉన్నాడు. కష్టపడి పైకి రావాలని ఆలోచించేవాడు ఈ రోజుల్లో ఒక్కడు కూడా లేడు. అందుకే పుట్టగొడుగుల్లాగా పాస్టర్లు, చర్చీలు, సువార్తలు కదా వచ్చేసినాయి. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన హిందువులు చేయవలసింది ఏంటి? మన ధర్మాన్ని మనం మేలుకొల్పుదామా కదా? మన ధర్మాన్ని మేలుకొల్పాలి కదా, మన ధర్మం గురించి చెప్పాలి కదా. మన ధర్మం అంటే ఏంటి, ఎలా పనిచేసుకోవాలి, ఎలా అభివృద్ధి చెందాలి, మన జీవన విధానాలు ఏంటి, మన సంస్కృతులు ఏంటి, నాగరికత ఏంటి, ఇవన్నీ మర్చిపోయి దేవుడు యేసుని నమ్ముకుంటే నా పరలోకం తీసుకెళ్తాడు, నమ్ముకోకపోతే నరకం పోతాడు. మనకి ఎందుకంటే నరకాలు మోక్షాల గురించి బతుకున్న వాళ్ళ గురించి ఆలోచించాలి కానీ చనిపోయిన తర్వాత ఏమవుతుందని మాట్లాడతారు. చక్కగా భగవద్గీతలో స్పష్టమైనటువంటి చెప్పుకోవడం జరిగింది కదా. కనుక ఆలోచించండి. ధనం ఇది ఆశీర్వాదం అనేది కష్టంతో కూడి రావాలి, కృషి కదా. తన యొక్క కాళ్ళ మీద చెమటూర్చి కష్టపడి నిజాయితీగా కదా పైకి రావడమే అదే ఆశీర్వాదం. ఎవరి మీదో ఆధారపడి ఎవరిచ్చే డబ్బులు ఎంగిలి మెతుకులు ఇవి ఆశపడి వాటిని అన్ని సంస్థల నుంచి తెప్పించుకొని ప్రజల నుంచి పోజేసుకొని సొమ్మంతా బ్యాంకుల్లో వేసుకొని కదా అవి తినుకుంటూ అనుభవించే జీవితము అది జీవితమే కాదని నేను తెలియజేస్తున్నాను. ఇది నా అభిప్రాయము. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్. Thank you.